Global star Ram Charan creative director Shankar కాంబినేషన్లో తెరకెక్కిన cinema Game Changer. Bollywood beauty Kiara Advani, తెలుగమ్మాయి అంజలి heroine గా నటించారు. తమిళ నటుడు ఎస్జే సూర్య ప్రతి నాయకుడిగా పాత్రలో ఆకట్టుకున్నాడు. వీరితో పాటు శ్రీకాంత్, సునీల్, రాజీవ్ కనకాల, జయరాం తదితరులు ప్రధాన పాత్రలో పోషించారు. దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. భారీ అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా జనవరి 10న గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజే 180 కోట్లకు పైగా వసూలు రాబట్టి రికార్డులు కొల్లగొట్టింది. అయితే లాంగ్ రన్ లో మాత్రం ఈ సినిమా పెద్దగా వసూలు రాబట్టలేకపోయింది. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్ రిజల్ట్ పై అంజలి స్పందించింది. ఈ మూవీలో పార్వతీగా అద్భుతంగా నటించింది తెలుగమ్మాయి. అంజలి నటనకు విమర్శకులు ప్రశంసలు వచ్చాయి. తాజాగా ఈ సినిమా రిజల్ట్స్ పై అంజలి ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఆమె నటించిన madha gaja raja జనవరి 31న రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉంటున్న ఆమె ఇలా చెప్పుకొచ్చింది. ఓ నటిగా నేను నా రెస్పాన్సిబిలిటీని మాత్రమే తీసుకోగలను. కథ నన్ను నమ్మి నా పాత్రను డిజైన్ చేసినప్పుడు దానికి మాత్రం 100% పని చేశామా లేదా అనేదే నా బాధ్యత. అక్కడితోనే నా పనైపోయింది. మా సినిమాను జనాలు ఆదరించాలన్నది మా తపన. అందుకోసం ప్రమోషన్స్కు వెళ్తుంటాం. ప్రేక్షకులకు మా సినిమా చూడడమని చెప్తాం. గేమ్ చేంజర్ చూసిన జనరల్ ఆడియన్స్ ఎవరు కూడా సినిమా బాగోలేదని చెప్పలేరు. ఒక మంచి సినిమా చూసాం అని నాకు చెప్పారు. ఒక సినిమా బాగుండటం వేరు, మంచి సినిమా అనడం వేరు. గేమ్ చేంజర్ మంచి సినిమా, నేను చాలా బాగా చేశానని చెప్పారు. అయినా గేమ్ చేంజర్ గురించి మాట్లాడాలంటే దానికోసం ప్రత్యేక ఇంటర్వ్యూలు పెట్టాలి.